Subscribe now and press the bell icon. Never miss an update.
కార్యక్రమానికి స్వాగతం. నేను మీ లక్ష్మణరావు. ఏమంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖలో జరుగుతున్న అవినీతి అక్రమాల గురించి మనం అనేక కార్యక్రమాలు ఇప్పటికే చేసాం. ఇది తవ్వుతున్న కొద్దీ ఈ అవినీతి అక్రమాలు బయటపడుతూనే ఉన్నాయి. అంటే ఏ స్థాయిలో చూసినా భయభక్తులు లేకుండా, అక్కడ అసలు ఒక రకంగా చూస్తే కనుక సిగ్గు శరం లేక కూడా లేకుండా ఇష్టారాజ్యంగా కార్యనిర్వహణాధికారులు ఇటు దేవస్థానాలు కానివ్వండి, అటు ధార్మిక సంస్థల్లో కానివ్వండి, నిరంతరం దోపిడీకి పాల్పడుతున్నారనడానికి మన దగ్గర అనేక ఆధారాలు నిరంతరం నిత్యం రికార్డుల పరంగా తామర తంపరలుగా వస్తూనే ఉన్నాయి. ఈరోజు కార్యక్రమంలో రాజమండ్రిలో ఉన్నటువంటి గౌతమి జీవకారుణ్య సంఘంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలు కాదండి, ఇక్కడ చాలా దారుణాలు జరుగుతున్నాయని మనం చెప్పాలి. ఎందుకంటే ఈ జీవకారుణ్య సంఘం పేరు మీద ఏర్పడబడ్డటువంటి ఈ సంఘంలో మరి దాతలు ఎవరైనా సరే ఇక్కడ ఉన్నటువంటి అనాథలు, వృద్ధులు, బాలలు వాళ్ళని పోషించడానికి, అంతేకాకుండా కుష్ఠరోగుల కోసం పునరావాస కేంద్రంగా ఉన్నటువంటి ఈ గౌతమి జీవకారుణ్య సంఘంలోనే అనాథ ప్రేత సంస్కారాల కోసం కూడా దాతలు ఎవరైనా విరాళాలు ఇస్తే మేము స్వీకరిస్తాం అంటూ కూడా పెద్ద పెద్ద హోర్డింగులు పెట్టి ప్రకటనలు ఇచ్చి మరీ కార్యనిర్వహణాధికారులు డబ్బులు వసూలు చేస్తున్నారండి. కొన్ని కోట్ల రూపాయల ఆదాయం వస్తూనే ఉంది. సుమారుగా మనం చూస్తే కనుక సంవత్సరానికి గత ఏడాది సుమారు కోటి రూపాయల ఆదాయం ఈ సంస్థకి ఉండగా, ఈ కుష్ఠరోగుల కోసం, అనాథ ప్రేత సంస్కారాల కోసం, వృద్ధులు బాలలు పోషింపబడడం కోసం దాతలు ఇచ్చినటువంటి విరాళాలతో అటు అధికారులు ఇటు ఈవోలు ఇష్టారాజ్యంగా జలసాలు చేస్తున్నారండి. ఇది చాలా దిగ్భ్రాంతి కలిగించేటటువంటి అంశంగా కూడా మనం చూడొచ్చు. అంటే ఖర్చులు ఏ రకంగా ఖర్చులు పెడుతున్నారో చూస్తే మనం ఖచ్చితంగా ముక్కున వేలేసుకుంటుంది. సభ్య సమాజం అంగీకరించదండి. ఇష్టారాజ్యంగా ఖర్చు పెడుతున్నటువంటి ఈ అనాథ సంస్కరణ నిలయంగా ఉన్నటువంటి గౌతమి జీవకారుణ్య సంఘంలో జరుగుతున్నటువంటి దారుణాల గురించి మనం వివరంగా కార్యక్రమాల రూపంగా మాట్లాడుకుందాం. మొదటి కార్యక్రమంలో భాగంగా మరి ఈ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో దేవాదాయ కమిషనరు ఈ సంస్థకి వస్తే భోజనం పెట్టినందుకంటండి పదమూడు వేల రూపాయలు ఖర్చు అయిందిటండి.
అంటే దేవాదాయ కమిషనరు రాజమండ్రి రావడం ఏంటి? ఈ గౌతమి జీవకారుణ్య సంఘం నుండి భోజనం ఖర్చు పదమూడు వేల రూపాయలు అంటే ఒక పూట భోజనం చేస్తే కమిషనర్ ఖర్చు పదమూడు వేల రూపాయలు అవుతుందండి. ఎక్కడైనా ఏ మనిషి అయినా పదమూడు వేల రూపాయలు తిండి తింటాడా? అంటే దెయ్యాలు పిశాచాలు కూడా తినవండి, అలా పడి తినేస్తున్నారని ఈ లెక్కల్లో చాలా క్లియర్గా రాశారండి. ఇంకా చూస్తే రాజమండ్రిలో ఉన్నటువంటి ఆర్జేసీ ఆఫీస్ ఉందండి, అసిస్టెంట్ కమిషనర్ ఆఫీసు ఉంది. ఈ జీవకారుణ్య సంఘంలో అనాథల కోసం ఈ ప్రేత సంస్కారాల కోసం ఇచ్చిన డబ్బుల్లోంచి గత మూడేళ్లుగా ఇరవై రెండు లక్షల రూపాయలు తీసుకెళ్లి ఆర్జేసీ ఆఫీస్కి ఏసీ ఆఫీస్కి వెళ్ళలేసేటండి. ఇరవై రెండు లక్షలు. మరి ఇంకా ఇంకా ఖర్చులు ఏం చూపిస్తున్నారంటే ఆర్జేసీ ఆఫీస్ దగ్గర గడ్డి పీకాం, బూజులు దులిపాం, ఫెన్సింగ్ ఊడిపోతే బిగించాం, పెయింట్ వేసాం అంటూ ఇరవై రెండు లక్షల రూపాయల ఖర్చు చూపిస్తున్నారండి. అసలు ఏమంటే ఈ సంస్థకి ఆర్జేసీ ఆఫీస్కి ఏమిటండి సంబంధం? అంటే మరి సంబంధం లేకుండా ఎలా ఉంటుంది? జీవకారుణ్య సంఘానికి సంబంధించినటువంటి స్థలంలోనే కదా ఆర్జేసీ ఆఫీసు కట్టుకున్నారని ఒక వాదన సంబంధిత కార్యనిర్వహణాధికారులు కూడా తీసుకొస్తున్నారు. అటు ఈ విషయం మీద ఆర్జేసీ కార్యాలయ అధికారులే కాకుండా అసిస్టెంట్ కమిషనర్ సోమరాజు మనతో మాట్లాడారు. ఈ జీవకారుణ్య సంఘం కార్యనిర్వహణాధికారి ప్రస్తుతం ఉన్నటువంటి పల్లంరాజు కూడా మనతో మాట్లాడారు. వారు చెప్తుంటే ఏంటంటే మీరు ఏదైతే విషయాలు క్రోడీకరిస్తూ ఇప్పుడు దీని మీద ఏదైతే ప్రోమో ఒకటి వేశారో ఈ ఖర్చులకు సంబంధించి ఈ ఘోరాలు లేకపోతే ఈ దారుణాలకు సంబంధించి నాకేం సంబంధం లేదంటే నేను కొత్తగా వచ్చాను. గతంలో పనిచేసినటువంటి రాగోలు శ్రీనివాస్ కానివ్వండి, కృష్ణకుమారి, లేకపోతే విజయలక్ష్మి కార్యనిర్వహణాధికారులుగా పనిచేసినప్పుడు గతంలో తారకేశ్వరరావు పీటీవీ సత్యనారాయణమూర్తి కూడా ఇక్కడ పనిచేశారు. వారి హయాంలో ఈ ఖర్చులన్నీ జరిగాయి కానీ నా హయాంలో ఏ ఖర్చు జరగలేదని చెప్తూ కూడా పల్లంరాజు చెప్పుకుని వచ్చారు. మీరు చెప్తున్నటువంటి విషయాలతో నాకు సంబంధం లేదండి, అందువల్ల మీరు ఎస్పెషల్లీ మా ఫోటో వేసి మరీ ప్రకటించిన మీదట నేను ఈ వివరణ ఇచ్చుకోవాల్సి వస్తుంది. మీరు కార్యక్రమం చేసేటప్పుడు మేము ఈ విషయం చెప్పినట్టుగా కూడా మీరు ప్రకటించినట్టు పల్లంరాజు మనకి చెప్పారు. ఇదే రకంగా వోచర్లు బిల్లులు లేకుండా ఇష్టారాజ్యంగా లక్షలాది రూపాయలు ఈ జీవకారుణ్య సంఘంలో ఈవోలు ఖర్చు పెడుతున్నట్టుగా కూడా మూడు సంవత్సరాల రికార్డు వెల్లడిస్తుందండి. నేను ఇక్కడ మూడు సంవత్సరాల రికార్డులో జరిగినటువంటి ఈ దారుణాలు ఘోరాలకు సంబంధించినటువంటి ఖర్చులు అన్ని కూడా నేను మీకు వివరిస్తాను. అయితే మరి ముఖ్యంగా చెప్పుకోవాలంటే జీవకారుణ్య సంఘానికి సంబంధించినటువంటి స్థలంలోనే Rajahmundry assistant commissioner office, joint commissioner office Rajahmundry కూడా కట్టుకున్నారు. కాబట్టి ఆ బిల్డింగు నిర్మాణానికి రెండు వేల పదహారు సంవత్సరంలో పుష్కరాల నిధుల నుంచి సీజీఎఫ్ నిధుల నుంచి అధికారులు కాజేసి సీజీఎఫ్ నిధులు ఆఫీసులు కట్టుకోకూడదని స్పెసిఫిక్గా రూల్స్ ఉన్నా హైకోర్టు జడ్జిమెంట్లు తరచుగా వస్తూనే ఉన్నా కూడా దొంగతనంగా నిధులు తరలించి అక్కడ ఆఫీసు కట్టేసుకున్నారండి. దాని మీద కూడా మనం ప్రత్యక్ష పోరాటం చేస్తున్నాం. ఆ ఆఫీసుకు సంబంధించి సీజీఎఫ్ నిధులు ఏవైతే మళ్లించి ఆఫీసు కట్టారో అవి రికవరీ చేయమని కూడా హైకోర్టులో మరొక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ దాఖలు చేస్తున్నాం. ఈ రకంగా చూస్తే కనుక ఆర్జేసీ ఆఫీసు కట్టినటువంటి బిల్డింగ్ ఉన్న ప్రాంతం మాత్రం జీవకారుణ్య సంఘానికి సంబంధించిన స్థలం అండి. అయితే దీనికి వీళ్ళు అద్దె బకాయిలు వసూలు చెల్లించకుండా పెండింగ్ పెట్టారు అంటూ కూడా ఆడిటర్లు చాలా క్లియర్గా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఆడిట్ రిపోర్ట్లో చాలా క్లియర్గా రాసుకుని వచ్చారండి. దీని మీద సంబంధిత కార్యనిర్వహణాధికారి పల్లంరాజు మాట్లాడుతూ ఈ బకాయి వసూలు మీద మేము డిమాండ్ నోటీస్ అయితే కార్యనిర్వహణాధికారిగా ఇక్కడి నుంచి మార్చి నెలలో మేము ఆర్జేసీ ఆఫీస్కి ఇటు ఏసీ ఆఫీస్కి కూడా పంపించడం జరిగిందండి. అసిస్టెంట్ కమిషనర్ ఆఫీస్ నుంచి ఒక యాభై ఐదు వేల రూపాయలు, ప్రాంతీయ సంయుక్త కమిషనర్ కార్యాలయం నుండి ఒక లక్ష యాభై ఐదు వేల రూపాయలు అద్దె బకాయిలు పెండింగ్ ఉంటే మేము నోటీస్ ఇచ్చాము అంటూ పల్లంరాజు వారు చేసినటువంటి పని మనకి చెప్తున్నారు. దీనిని సోమరాజు లేకపోతే కార్జ వేసి సోమరాజు ఆర్జేసీ కార్యాలయ అధికారులు కూడా ధృవీకరిస్తున్నారండి. ఆర్జేసీ ఆఫీసు నుండి ఒక లక్ష యాభై ఐదు వేలు, ఏసీ ఆఫీసు నుండి యాభై ఐదు వేలు అంటే సుమారుగా అద్దె బకాయి రెండు లక్షల పదివేల రూపాయలు ఉన్నట్టుగా వాళ్ళు చెప్తున్నప్పటికీ కూడా అసలు వాస్తవం మనం ధృవీకరిస్తూ ఆడిటర్లు రాసిన రిపోర్ట్ కనుక మనం చూసినట్టయితే కనుక మనకి చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుందండి. మరి గౌతమి జీవకారుణ్య సంఘం రాజమహేంద్రవరం లీజ్ అగ్రిమెంట్లోనే లోపాలున్నాయి, ఇవి సరిదిద్దవలసినటువంటి అవసరం ఉంది అంటూ ఈ రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై ఒకటి ప్రతి సంవత్సరం ఆడిట్ రిపోర్ట్లో కూడా ఆడిటర్లు అభ్యంతరాలు మెన్షన్ చేసుకుంటూ వస్తున్నారండి. స్పెసిఫిక్గా ఈ విషయాన్ని కనుక మనం పరిశీలించినట్టయితే ఆడిటర్ల అభ్యంతరం ప్రకారం ఈ కార్యాలయాల నుండి సుమారుగా పెండింగ్ ఉన్నటువంటి అద్దె బకాయి ఇరవై ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల ఐదు వందల తొంభై రెండు రూపాయలుగా చూపిస్తోందండి. అంటే సుమారుగా ఇరవై తొమ్మిది లక్షల రూపాయలని మనం అనుకోవచ్చు ఉదాహరణకి. అయితే మరి అద్దె పెండింగ్ ఏ రకంగా ఉంది? ఇరవై తొమ్మిది లక్షల రూపాయల అద్దె బకాయి పెండింగ్ ఉందని ఆడిటర్లు రాసినప్పటికీ కార్యనిర్వహణాధికారులు కలగజేసుకుని ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని మేము ప్రశ్నించిన మీదట మీరు చెప్తేనే మాకు ఆ విషయం తెలిసిందండి, ఆడిటర్లు మాకు రిపోర్ట్లు ఇవ్వటం లేదు, మీరు చెప్తున్న విషయాల పట్ల మాకు ఒక అవగాహన లేదు, మాకు అసలు ఈ విషయం గురించే తెలియదంటూ కూడా ఆర్జేసీ ఆఫీసు, ఏసీ ఆఫీసు సంబంధిత ఈవో పల్లంరాజు కూడా చెప్పించు చెప్పుకుని వస్తున్నారు. మొత్తం విషయాగతంగా మనం విషయం కనుక వివరిస్తే గౌతమి జీవకారుణ్య సంఘం రాజమహేంద్రవరం యొక్క లీజ్ అగ్రిమెంట్లు పరిశీలించగా సంఘం యొక్క అద్దె భవనముల యొక్క అద్దె రెండు వేల పదహారు సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క G O M S number thirty seven finance dated seven three two thousand sixteen ప్రకారం మార్చి ఒకటి తేదీ నుండి రెండు వేల పదహారు చదరపు అడుగులకి పది రూపాయల చొప్పున చెల్లించవలసి ఉండగా సదరు అద్దెదారులు ఐదు రూపాయలు యాభై పైసలు మాత్రమే చెల్లిస్తున్నాం అనే విషయం ఆడిట్ నందు గమనించడమైనది. అందువల్ల మిగిలిన నాలుగు రూపాయలు యాభై పైసల చదరపు గజానికి చెల్లించవలసినటువంటి రుసుము చెల్లించవలసిన అవసరం ఉండగా అధికారులు చెల్లించట్లేదు. మరి ఆస్తి వివరం కనుక చూసినట్టయితే sixty nine dash thirty one dash twenty two Bhaskar Nagar C T R I road లో ఉన్నటువంటి సహాయ కమిషనర్ కార్యాలయం దేవాదాయ శాఖ ఆస్తి వివరణ చూస్తే కనుక చదరపు అడుగుల్లో నాలుగు వేల రెండు వందల తొంభై చదరపు అడుగుల స్థలం వీళ్ళు అద్దె కోసం తీసుకున్నారండి. చదరపు అడుగులకి చెల్లింపులు ఐదు రూపాయలు యాభై పైసలు చొప్పున నాలుగు వేల రెండు వందల తొంభై రూపాయలు ఇంటూ ఐదు రూపాయలు యాభై పైసలు చొప్పున ఇరవై మూడు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలు వీళ్ళు చెల్లిస్తూ వస్తున్నారు. మరి చదరపు అడుగుకు చెల్లించవలసిన బకాయి ఎంత చూపిస్తున్నారంటే పది రూపాయల్లో నాలుగు రూపాయలు యాభై పైసలు చొప్పున పంతొమ్మిది వేల మూడు వందల ఐదు రూపాయల తేడా వస్తుందండి. మొత్తం చెల్లించవలసింది నలభై రెండు వేల తొమ్మిది వందల రూపాయలు ఉండగా ఇరవై మూడు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే చెల్లిస్తే పంతొమ్మిది వేల మూడు వందల ఐదు రూపాయలు పెండింగ్ ఉంటుంది. ఈ రకంగా చూస్తే కనుక ఒకటి మూడు రెండు వేల పదహారు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై మూడు వరకు ఎనభై నాలుగు నెలల కాలానికి పంతొమ్మిది వేల మూడు వందల ఐదు రూపాయలు చొప్పున పదహారు లక్షల ఇరవై ఒక్క వేల ఆరు వందల ఇరవై ఇరవై రూపాయలు ఏసీ ఆఫీసు నుంచి పెండింగ్ ఉందని చాలా క్లియర్ కట్గా వివరణతో సహా కూలంకషంగా ఆడిటర్లు మెన్షన్ చేస్తున్నారండి. దీనికి సంబంధిత జీవో కూడా చూపిస్తున్నారు. G O M S number thirty seven finance వీళ్ళు ఉదాహరణగా చూపిస్తున్నారు. మరి ఇదే రకంగా చూస్తే ఇదే ఇదే ప్లాట్ నెంబర్లో ఉన్నటువంటి జాయింట్ కమిషనర్ ఆఫీస్ ఏదైతే ఉందో దీనిలో మూడు వేల నూట ఎనభై ఐదు చదరపు అడుగుల విస్తీర్ణంలో వీళ్ళ అద్దెకి తీసుకున్నారు. వీళ్ళు ఐదు రూపాయలు యాభై పైసలు చొప్పున పదిహేడు లక్షల ఐదు వందల పదిహేడు రూపాయలు చెల్లించగా పద్నాలుగు లక్షల మూడు వందల ముప్పై మూడు రూపాయలు వ్యత్యాసం వస్తుందండి ప్రతి దానికి కూడాను. ముప్పై ఒక్క లక్షల ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల యాభై రూపాయలు పది రూపాయలు చదరపు గజం చొప్పున వీళ్ళు చెల్లించవలసి ఉండగా పద్నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు మాత్రమే వీళ్ళు చెల్లిస్తూ రావడంతో ఒకటి మూడు రెండు వేల పదహారు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై మూడు వరకు ఎనభై నాలుగు నెలల కాలానికి గాను వీళ్ళు మొత్తం పద్నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు చొప్పున పన్నెండు లక్షల మూడు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు రూపాయలు పెండింగ్ ఉంది. ఈ రెండు ఆఫీసులది కలిపి సుమారుగా ఒకటి మూడు రెండు వేల పదహారు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై మూడు వరకు మొత్తం ఎనభై నాలుగు నెలలకు గాను ఇరవై ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల ఐదు వందల తొంభై రెండు రూపాయలు రాబట్టడానికి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా గౌతమి జీవకారుణ్య సంఘం రాజమండ్రి కార్యనిర్వహణాధికారిని సూచించడం అయిందంటూ ఆడిటర్లు కుండబద్దలు కొట్టారండి. మరి రెండు వేల పదహారు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు సుమారుగా ఆడిట్ అభ్యంతరాలు ఇలా వెల్లడిస్తూనే ఉన్నప్పటికీ ఎంత అద్దె బకాయి ఉంది, ఈ జీవో ప్రకారం వాళ్ళు వైలేట్ చేస్తున్నారు. చదరపడుక్కి ఐదు రూపాయలు యాభై పైసలు చెల్లిస్తున్నారు, కానీ పది రూపాయలు చెల్లించాలి, ఇంకా మిగిలిన నాలుగు రూపాయల యాభై పైసలు చెల్లించాలి, ఆ రొక్కం మొత్తం ఇంత ఉందని వివరంగా చెప్తుంటే దీనిలో ప్రాంతీయ కమిషనర్ కార్యాలయానికి కానీ అసిస్టెంట్ కమిషనర్ కార్యాలయానికి కానీ ఈ వివరాలు ఏవి మా దగ్గర లేవంటూ అటు కార్యాలయ అధికారులు చెప్తున్నారు. అసిస్టెంట్ కమిషనర్ సోమరాజు కూడా దీని మీద మనకి వాడి వివరణ ఇచ్చారు. వారితో రెండు మూడు సార్లు సంభాషించాము. మొదటి రెండు సార్లు మాట్లాడినప్పుడు నేను వివరాలు మీకు తెలియజేస్తానంటే నేను రికార్డు తెప్పించుకుంటానని చెప్పారు. మరొకసారి మాట్లాడినప్పుడు మాకు అనేక రకాలైనటువంటి పనులు ఉంటాయి కదండి, ఇది ఒకటే పని కాదు కదా, అందువల్ల వీలున్నప్పుడు చూస్తామని చెప్పారు. మరి సోమరాజు గారి విధుల్లో భాగంగానే ఈ అద్దె చెల్లించవలసిన బాధ్యత ఉందని ఆడిట్ అధికారులు రాస్తున్నప్పుడు ఈ ఆడిట్ రికార్డు ఇమీడియట్గా తెప్పించుకుని, లేకపోతే జీవకారుణ్య సంఘం నుంచి రిపోర్ట్ ఇమీడియట్గా తెప్పించుకుని ఈ అద్దె చెల్లించేటటువంటి బకాయి ఉన్నటువంటి పరిస్థితి కనుక మా చూడకుండా ఎందుకు ప్రవర్తిస్తున్నారని కార్యక్రమ రూపంగా జాయింట్ కమిషనర్ సుబ్బారావుని, ఏసీ సోమరాజుని మన కార్యక్రమ రూపంగా అడుగుతున్నాం. అంతేకాకుండా గతంలో ఈ గౌతమి జీవకారుణ్య సంఘంలో పనిచేసినటువంటి రాగోలు శ్రీనివాసు, ఆ తారకేశ్వరరావు, కృష్ణకుమారి, మరి విజయలక్ష్మి అనేటటువంటి ఈవోలతో పాటుగా ప్రస్తుత ఈవో పల్లంరాజు కూడా ఈ డబ్బులన్నీ వసూలు చేయవలసినటువంటి బాధ్యత అయితే ఉందండి. మొత్తం రికార్డులు చూస్తే కనుక కొన్ని కోట్ల రూపాయల్లోనే అక్రమాలు వెలువడేటటువంటి అవకాశం ఉంది. ఈ ఒక్క పద్దు చూస్తేనే సుమారుగా ముప్పై లక్షల రూపాయల వరకు తేలుతోంది. ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు ఈ బకాయి ఉంటే ఐదు రూపాయలు యాభై పైసలు చొప్పున కూడా సుమారుగా రెండు లక్షల పదివేల రూపాయలు బకాయి ఉన్నట్టుగా చూపిస్తున్నారు. మొత్తం అద్దె బకాయి చూస్తే కనుక ముప్పై ఒక్క లక్షల పదివేల రూపాయలు ఉందండి. ఈ డబ్బంతా ఎవరిదంటే కుష్టు రోగుల కోసం, అనాథ ప్రేత సంస్కారాల కోసం దాతలు ఇచ్చిన విరాళాల సొమ్మండి ఇదంతా కూడా. అంటే ఈ స్థలంకి సంబంధించినటువంటి డబ్బులు ఈ ముప్పై ఒక్క లక్షల రూపాయలు కనుక ఫిక్స్డ్ డిపాజిట్ బ్యాంకులో చేస్తే ఎంత వడ్డీ వస్తుందండి? దాంతో ఈ గౌతమి జీవకారుణ్య సంఘానికి ఒక బడ్జెట్ హెడ్లో కొంత డబ్బు చేకూరదా? అందువల్ల వృద్ధుల్ని, దాతలను మేము చాలా అద్భుతంగా పోషిస్తున్నామంటూ కూడా ఇటీవల ఒక వీడియో విడుదల అయింది. పల్లంరాజు కార్యనిర్వహణాధికారిగా చాలా అద్భుతమైనటువంటి సేవలు అందిస్తున్నారంటూ కూడా ఒక ఛానల్ నుండి కొంత ఒక కార్యక్రమం వెలువడింది. దాంతో ఈ వృద్ధుల్ని ఏ రకంగా పోషిస్తున్నారు, వాళ్ళకి రో వాళ్ళకి ఏదైనా అనారోగ్యం కలిగితే డాక్టర్ల ద్వారా ట్రీట్మెంట్ ఏ రకంగా ఇప్పిస్తున్నారు అనే వీడియో వీడియో కూడా ఒకటి వెలువడింది. మరి మేము అడిగేది ఏంటంటే ఆ వీడియో పక్కన ఆ వీడియో సంగతి పక్కన పెడితే ఈ లెక్కలకి ఎవరు జవాబుదారి, ఎవరు సమాధానం చెప్తారని అడుగుతున్నాం. ఇదే రకంగా మనం చూస్తే కనుక మరి దేవాదాయ కమిషనర్ విందు భోజనం ఖర్చు పదమూడు వేల రూపాయలు అయింది కదా, అది ఎవరు రికవరీ చేస్తారని అడిగితే అది నేనుండగా జరగలేదు, గతంలో రాగోలు శ్రీనివాస్ అనే కార్యనిర్వహణాధికారి ఉండగా జరిగింది కాబట్టి అతనిదే బాధ్యత, నాకు లేదని పల్లంరాజు చెప్తున్నారు. రాగోలు శ్రీనివాస్తో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తే వారు ఫోను లిఫ్ట్ చేయడం లేదు. ఇంకా మిగిలిన ఈవోలు ఎవరు మనకైతే కాంట్రాక్ట్లోకి అసలు రావడమే లేదు. అందువల్ల కేవలం పల్లంరాజు ఒక్కరు మాత్రమే కాంట్రాక్ట్లో ఉండి వారు మాట్లాడుతున్నారు. నేను కొత్తగా ఈవోగా వచ్చాను, తగు చర్యలు తీసుకోవడం ద్వారా ఈ అవినీతిని, లేకపోతే మీరు ఏదైతే దారుణాలను అంటున్నారో వీటన్నిటిని అరికట్టడానికి ప్రయత్నం చేస్తానని సోమరాజు సోమరాజు ఒక రకంగాను, ఆర్జేసీ సుబ్బారావు, అంతేకాకుండా కార్యనిర్వహణాధికారి పల్లంరాజు కూడా మనకి ఆ విషయం చెప్పుకుని వస్తున్నారు. అందువల్ల గత మూడు సంవత్సరాల ఆడిట్ రిపోర్ట్ కనుక మనం చూసినట్టయితే సుమారుగా కోటి రూపాయల ఆదాయం ఉన్నటువంటి గౌతమి జీవకారుణ్య సంఘంలో దాతలు విరాళాలు ఇచ్చినటువంటి డబ్బుతో మాత్రమే ఈ సంస్థ నడపబడుతోంది. ఇంకా అనేక రకాలైనటువంటి అవినీతి అక్రమాలతో పాటుగా అనేక దారుణాలు కూడా ఇక్కడ జరుగుతున్నట్టుగా విషయం ఉండగా, ఈరోజు ముఖ్యంగా ముప్పై రెండు లక్షల రూపాయలు అద్దె చెల్లించవలసిన అధికారులు ఎందుకు చెల్లించరు? ఈ అద్దె తక్షణం చెల్లించేటటువంటి ఏర్పాటు చేస్తూ ఈ ముప్పై రెండు లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం ద్వారా సంస్థకు మరింత ఆదాయం వస్తుంది. ఈ ఆదాయాన్ని కొల్లగొడుతూ అటు ప్రాంతీయ కమిషనర్ కార్యాలయం కానీ అసిస్టెంట్ కమిషనర్ కార్యాలయం కానీ అద్దెలు కట్టకపోవడం చట్టవిరుద్ధం. తక్షణం వీరి నుండి రెండు కార్యాలయం నుండి డబ్బులు వసూలు చేసేటటువంటి విధంగా చర్యలు తీసుకుంటూ సంబంధిత కార్యనిర్వహణాధికారులు కూడా ఈ డబ్బులు ఎందుకు వసూలు చేయరో మీరు వివరణ కోరవలసిందిగా కోరుతూ ఆల్రెడీ లోకాయుక్తలో ఫిర్యాదు చేయడం జరిగిందండి. దాని మీద ఈపాటికి నోటీసులు కూడా వారికి అందే ఉంటాయి. అందువల్ల గౌతమి జీవకారుణ్య సంఘంలో జరుగుతున్నటువంటి దారుణాల మీద మరింత వివరంగా తదుపరి కార్యక్రమాల్లో మరింతగా చర్చిద్దాం.
Subscribe now and press the bell icon. Never miss an update.